Hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు వెస్టీజ్లో అద్భుతమైన ప్రోడక్ట్ అల్ట్రా గార్డ్. ఇది వచ్చేసి మనకు టాయిలెట్ క్లీనర్ అంటారు. టాయిలెట్ క్లీనర్ యూజ్ చేయడానికి మార్కెట్లో చాలా ప్రోడక్ట్ దొరుకుతాయి. ఇది ఎంత బాగా పనిచేస్తుంది అనేది ఇప్పుడు నేను చూపించబోతున్నాను. సో ఇది ఎలా క్లీన్ చేస్తుంది అని చూపించడానికి జస్ట్ ఇది ఒకటి రాగి పాత్ర ఉన్నది. ఈ రాగి పాత్ర క్లీన్ చేయడానికి పితాంబరం కానీ చింతపండు లాంటివి కానీ వేసి క్లీన్ చేస్తారు కదా. సో ఇది ఎలా పనిచేస్తుంది టాయిలెట్ మీద అనేది నేను చూపించడానికి సో ఈ ప్రోడక్ట్ అనేది తీసుకొని ఇప్పుడు నేను దీంట్లో వేస్తున్నాను చూడండి. రైట్, కనిపిస్తుంది కదా. ఈ టిష్యూ పేపర్ తీసుకొని నేను దీన్ని క్లీన్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు దీన్ని. సో చాలా ఎక్సలెంట్ వండర్ వండర్ఫుల్ ప్రోడక్ట్ అనమాట ఇది టాయిలెట్ క్లీనర్కి. ఇది వచ్చేసి రేటు బా మార్కెట్లో టాయిలెట్ క్లీన్ చేయడానికి మనము హార్పిక్ లాంటివి వాడుతుంటాము, నూట పది రూపాయలు ఉంటుంది అది కూడా. ఇది కూడా నూట పది రూపాయలే ఉంటుంది. ఇది కూడా నూట పది రూపాయలే ఉంటుంది. చూశారు కదా ఎంత బాగా క్లీన్ చేసిందో, చూస్తున్నారు కదా. ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనమాట ఇది. మీకు ఎవరైతే వీడియో పంపిస్తారో వాళ్ళతో తీసుకొని వాడుకోండి. ఇంకా దీన్ని యూజ్ చేసుకొని బిజినెస్ కూడా చేసుకోవచ్చు. సో వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడండి. Thank you, wish you wealth.